Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మనం శ్రీరామనవమి రోజున రెగ్యులర్గా చేసేటువంటి ప్రసాదం రెసిపీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మామిడికాయ పులిహోరను అలాగే శనగపప్పుతో మంచి స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మామిడికాయ పులిహోరను ఎవరైనా సరే ఈజీ వేలో ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేసినట్లయితే క్విక్గా చేసేయొచ్చండి. ఇంకా లేట్ చేయకుండా పులిహోర ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. నేను పులిహోరను ప్రిపేర్ చేయడానికి 1 కప్ వరకు రైస్ని తీసుకున్నానండి. మీకు ఏ క్వాంటిటీలో అయితే రైస్ కావాలో ఆ క్వాంటిటీలో రైస్ని మనం దేంట్లో అయితే కుక్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో యాడ్ చేసి నీట్గా క్లీన్ చేసి, నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను కనుక 1 కప్కి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసి హాఫ్ స్పూన్ వరకు పసుపును, 1 స్పూన్ వరకు ఆయిల్ను యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నానండి. మీరు ఒకవేళ విడిగా కుక్ చేసుకోవాలంటే కప్పుకి 2.5 కప్ వరకు వాటర్ని యాడ్ చేసి దానిలోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ను యాడ్ చేసి కుక్ చేసుకున్నట్లయితే రైస్ కుక్ అయిన తర్వాత ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. నేను రైస్ను కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి. ఆరిపోయిన తర్వాత చూసినట్లయితే ఇలా పొడి పొడిగా రైస్ అనేది ప్రిపేర్ అయి ఉంటుంది. నెక్స్ట్ మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాము. దానికి గాను ఒక కడాయిని తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలను 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు పల్లీలు బాగా ఇష్టమైనట్లయితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు శనగపప్పును, 1 స్పూన్ వరకు మినప్పప్పును, హాఫ్ స్పూన్ వరకు జీరాను, హాఫ్ స్పూన్ వరకు ఆవాలను, ఒక 10 నుంచి 15 వరకు మిరియాలను కూడా యాడ్ చేసినట్లయితే పులిహోరకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా యాడ్ చేసినటువంటి పప్పు దినుసులు అన్నీ కూడాను బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది అన్న టైంలో సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకునేసి వీటిని కూడా ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దానిలో కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుముని హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నాము. మామిడికాయ తురుమును మనం తీసుకున్నటువంటి మామిడికాయ పులుపుని బట్టి యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకున్నటువంటి మామిడికాయ బాగా పుల్లగా ఉన్నట్లయితే ఈ తురుమును కొంచెం తగ్గించి తీసుకోండి, లేదు అంటే ఇంకొంచెం పెంచుకోండి. ఇలా మామిడికాయ మొత్తము లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం పులిహోరకు సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ అయిన తర్వాత స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకునేసి మనం ముందుగా రైస్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో ఈ మామిడికాయ మిక్స్ను యాడ్ చేసుకునేసి బాగా కలుపుకోవాలి.
ఈ పోపు మిశ్రమం అంతా రైస్కి బాగా పట్టాలి అంటే మనం కలిపేటప్పుడు గంటని యూస్ చేయకుండా హ్యాండ్తో మిక్స్ చేసినట్లయితే బాగా మిక్స్ అయ్యి పులుపు అంతా రైస్కి బాగా పడుతుంది. నెక్స్ట్ అదే పాన్లో ఇంకో స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకునేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 10 నుంచి 15 వరకు జీడిపప్పును యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అయినటువంటి జీడిపప్పును పులిహోరలో వేసుకున్నట్లయితే మనకు మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. లేదు మనం తాలింపులోనే యాడ్ చేసుకున్నట్లయితే జీడిపప్పు ఇలా క్రిస్పీగా ఉండవండి. మీరు ఒకసారి విడిగా ఇలా ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ మనం స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ స్వీట్ రెసిపీలో మనం మెయిన్గా యూస్ చేసేది సగ్గుబియ్యం అలాగే శనగపప్పు కాబట్టి బాడీకి బాగా చలవ చేస్తుందండి. ఈ స్వీట్ ప్రిపరేషన్కి కాను ప్రెషర్ కుక్కర్ని తీసుకునేసి 1 కప్ వరకు శనగపప్పును యాడ్ చేసుకుందాము. ఈ శనగపప్పును ఒక 2 టైమ్స్ పాటు నీట్గా క్లీన్ చేసుకునేసి 1 కప్కి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుందామండి. ఇలా సోక్ చేసుకోవడం వలన శనగపప్పు త్వరగా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకునేసి మనం ఏ క్వాంటిటీలో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే క్వాంటిటీలో సగ్గుబియ్యాన్ని కూడా తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇంకొక 15 మినిట్స్ పాటు సోక్ చేసుకుందామండి. ఈ విధంగా ముందే మనం సోక్ చేసుకోవడం వలన కుకింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. ఈ లోపల మనం స్వీట్కి సరిపడా బెల్లాన్ని కరిగించుకుందామండి. దానికి కాను ఒక బౌల్లో 2 కప్స్ వరకు బెల్లంను యాడ్ చేసుకుందాము. మనం శనగపప్పు 1 కప్పు అలాగే సగ్గుబియ్యం 1 కప్పు, టోటల్ 2 కప్స్ తీసుకున్నాం కనుక అదే ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకుంటున్నానండి. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకునేసి 1 కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసి ఈ విధంగా కరగపెట్టండి. ఆ బెల్లం మొత్తం కరిగి ఇలా లిక్విడ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత మీకు బెల్లంలో ఏమైనా కొంచెం నలకలు అలా ఉన్నట్లయితే వడకట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి శనగపప్పు ఉన్నాయి కదా, వాటిని కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే పాయసాన్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసి గీ వేడెక్కిన తర్వాత దానిలో మనం చిన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలను అలాగే 10 నుంచి 15 వరకు కాజును యాడ్ చేసుకునేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే కొబ్బరి కూడా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి కొబ్బరి కాజును ఒక బౌల్లోని తీసుకునేసి అదే బౌల్లో మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని యాడ్ చేసి ఒక పొంగొచ్చేంత వరకు కుక్ చేసుకుందాము.
ఒక బాయిల్ వచ్చిన తర్వాత దానిలో మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకో 1 మినిట్ పాటు కుక్ చేసుకుందాము. దీనిలోనే హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 10 to 15 minutes పాటు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. లేదు హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే మనకు అడుగంటి టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత మొత్తం దగ్గర పడుతుంది కదా. ఈ టైంలో మనం ముందుగా బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. మనం ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే మనం వేసినటువంటి బెల్లం పాకం కూడా బాగా కలిసి ఒక 2 మినిట్స్కి మనకు కలర్ అనేది షేడ్ అయ్యి ఈ కలర్లో వస్తుందండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలో స్వీట్ బ్యాలెన్స్ అవడానికి ఓ పించ్ వరకు సాల్ట్ను, హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకో 1 మినిట్ పాటు బాయిల్ అవనిచ్చి మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నటువంటి నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా గీతో సహా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ను టర్న్ ఆఫ్ చేసుకుందాము. ఇలా వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అంటే చల్లచల్లగా తీసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ శ్రీరామనవమికి ఈ రెండు రెసిపీస్ను మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.